మనం ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తామంటే చెప్పండి నాతో పాటు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. అంటే ఏంటంటే మనల్ని నవమాసాలు మోసి కని పెంచింది ఎవరు? మనకు అడుగు జాడలు అవసరమైంది ఎవరు? మీకు విద్య నేర్పించింది ఎవరు? ఆ తర్వాత దేవుడు. తల్లి తండ్రి గురువు ఎవరన్నా కానీ నాలుగో స్థానం ఇవ్వాలి. ఓకేనా? తర్వాత మీరు 18 ఏళ్ళు దాటారు, 20 ఏళ్ళు దాటారు, తర్వాత మీకు మిమ్మల్ని నవమాసాలు మాత్రమే మోస్తే మిమ్మల్ని బతికినంతకాలం ఈ భూమి మోసం కాబట్టి ఈ భూమి రుణం, ఈ దేశం రుణం మనం అందరం తీర్చుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఆడపిల్లల గురించి మీరు ఎక్కడైనా చూడండి, రష్యా, చైనా, జపాన్ మన భారతదేశం కంటే అభివృద్ధి చెందిన దేశాలలో ఎన్నో ఉన్నాయి కదా. ఆ దేశాలలో ఎక్కడైనా కానీ, ఏ దేశంలోనైనా కానీ ఒక ఆడపిల్ల కత్తి పట్టుకొని యుద్ధం చేసిన చరిత్ర ఎక్కడైనా ఉందా? మన భారతదేశంలో చెప్పుకుంటూ పోతే ఝాన్సీ లక్ష్మీబాయి లేదా? రాణి రుద్రమదేవి లేదా? కత్తి పట్టుకుని యుద్ధం చేయలేదా? సైన్యాన్ని అప్పుడు భయపెట్టించి తరిమి కొట్టలేదా? అంటే ఆడపిల్లలకు రాజ్యాలు అప్పగించినటువంటి దేశం మంది కదా. కాబట్టి ఆ చరిత్రలో ఎక్కడా లేదు. కాబట్టి ఆ దేశంలో అక్కడ వాళ్ళ రక్తం మీ ఒంట్లో ప్రవహిస్తుంది. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనమందరం కూడా మన సంస్కృతి, మన సాంప్రదాయాలు మనం ఎవరికి ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు.